చెప్పు.
ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఆనియన్స్ తీసుకోవాలి, తర్వాత టమాటా. ఆనియన్స్ ఆల్రెడీ వేసుకున్నాం. కొంచెం టమాటా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా. ముందుగా మేము ముందు వేయించి పెట్టుకున్నాం ఎగ్స్. కొంచెం క్రిస్పీగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వాటికి పట్టించాము. దానివల్ల ఏంటంటే కొంచెం ఎగ్ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి లైట్గా రెడ్డిష్గా కొంచెం వేయించుకోవాలి ఉల్లిగడ్డలు. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. మనము ఈ టమాటాని మిక్సీ పట్టుకుందాం. ఎందుకంటే మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు కొంచెం గ్రేవీ, కొంచెం కర్రీ అనేది కొంచెం బాగుంటుంది, కర్రీ బాగా వస్తుంది, కొంచెం గుజ్జుగా వస్తుంది. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకుందాం.
ఇది కట్ అయిపోయినాయి రెండు వీడియోలు వచ్చినాయి.
అల్లం పేస్ట్
ఆ రెండు వీడియోలు మళ్ళీ కలిపేసి మొత్తం దాన్ని యాడ్ చేయొచ్చా?
ఒక స్పూన్ వేసుకుందాం.
ఆ? ఆ. తప్పు నేను పోతుంది, నెట్ పోతుంది. చేయలే చేయలేము అయితే మనం
ఇప్పుడు టమాటా పేస్ట్ని వేద్దాం.
ఎట్లా
నేను రెండు టమాటాలే తీసుకున్నాను,
దానికి ఇవి యాడ్ చేస్తే సరిపోద్ది అంతేగా.
పెద్దవి. ఇలా గుజ్జు చేసుకోవడం ఏంటంటే వేసుకోవడం వల్ల మంచి గ్రేవీ వస్తుంది.
ఉమ్.
ఇది కొంచెం బాగా ఉడికించుకోవాలి. కొంచెం దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు ఒక వన్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే నేను ఇంతకుముందు వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి వన్ స్పూన్. నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి వన్ స్పూనే నేను కారం వేసుకుంటున్నాను.
కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు వేయడం వల్ల అంటే ఏంటి, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఇంకొంచెం దగ్గర కావాలి.
ఏ మసాలా అంటారు దాన్ని?
ఇది కొంచెం దగ్గరకు అయింది, కొంచెం ఎగ్స్ వేసేద్దాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. తర్వాత కొత్తిమీర, కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. ఇది కొంచెం దగ్గరకు వచ్చేసింది, ఇంకా మనం ఆపేద్దాం స్టవ్. ఈ వీడియో చూసి లై చూసిన చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.